Audio Jungle.
చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఇప్పటికే ఏదైతే ఎన్నికలు మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ యాదవులకి అన్యాయం చేసింది అన్నది తేటతెల్లమైంది. ఉత్తరాంధ్రలో ఒక్క సీటు కూడా యాదవులకి కేటాయించకపోవడం, యాదవ జాతిని అవమానించడం, యాదవులతో మాకు ఇంకా పని లేదు, యాదవుల ఓట్లతో పని లేదు అనేటువంటిది బాహాటంగా జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పడం ఒక ఎత్తు అయితే, ఇంకా యాదవుల పైన కక్ష ఇంకా పూర్తిగా తీరలేదని చెప్పి చెప్పడానికి సాక్షాత్తు ఆంధ్ర విశ్వవిద్యాలయ విసి ప్రసాద్ రెడ్డి, అలాగే అక్రమ మార్గంలో నియమింపబడినటువంటి రిజిస్ట్రార్ జేమ్స్ స్టీఫెన్, వీరిద్దరూ కూడా సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని మొట్టమొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా ఉన్నటువంటి పల్లా సింహాచలం గారి కుటుంబం, ఒక మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం గారు, రాజకీయ నేపథ్యం గల కుటుంబం. పల్లా శ్రీనివాస్ గారు గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సందర్భం అప్పుడు అదే గాజువాక నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ప్రాతినిధ్యం వహించినటువంటి సీనియర్ ఎమ్మెల్యే, విశాఖపట్నం పార్లమెంటేరియన్గా పోటీ చేసి నిలబడినటువంటి ఒక విజ్ఞత కూడుకున్నటువంటి మంచి వ్యక్తి పల్లా శ్రీనివాస్ గారు. అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు భార్య ఆంధ్ర విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా చేస్తున్నటువంటి కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ లో జి లావణ్యదేవి గారిని కక్ష కట్టి వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక విధాలుగా మంచి విద్యావంతురాల్ని, ఒక అధ్యాపకురాల్ని, యాదవ జాతిని అవమానించేలాగా, కించపరిచేలాగా, ఎప్పటికప్పుడు ఆవిడ మనోభావాలు దెబ్బతినేలాగా విసి ప్రసాద్ రెడ్డి వ్యవహరించి ఇంకా ఎట్టకేలకు ప్రభుత్వం పోతుంది, వైసీపీ ఖాళీ అయిపోయింది, ఈ యూనివర్సిటీ ఇచ్చిన సాగనంపేస్తారు, తరిమి తరిమి కొడతారని చెప్పి విసి ప్రసాద్ రెడ్డికి స్టీఫెన్కి అర్థమైపోయి వీళ్ళకి ఎటువంటి గత్యంతరం లేక ఒక బీసీ అధ్యాపకుల్ని, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అధ్యాపకురాల్ని జి లావణ్యాదేవి గారిని ఎన్నికల్లో పాల్గొన్న సాకుతో సస్పెండ్ చేయడం అనేది విసి ప్రసాద్ రెడ్డి స్టీఫెన్ యొక్క దుర్మార్గమైన చర్య. అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇంత ఎక్కువ కాలం ఒక జి లావణ్యదేవి గారు ఒక్కరే పనిచేస్తున్నారు. ఎవరు కూడా ఇంతకాలం ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా తన విధులు నిర్వర్తించినటువంటి చరిత్ర లేదని అనుకుంటా ఉన్నాను. అంటే యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి లావణ్యదేవి గారిని తెలుగుదేశం పార్టీ చెందినటువంటి ఆమె భర్త పార్టీ మారలేదని, అపోజిషన్ పార్టీలు ఉన్నాయని చెప్పి అధికార దాహంతో ఇవాళ ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు చేసినటువంటి చర్య ఏదైతే ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. నా బీసీలు నా బీసీలు అని చెప్పి ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి సభల్లో చెప్తా ఉంటాడు. అంటే బీసీలు అంటే బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ బీసీలు అంటే బెస్ట్ స్టూడెంట్స్ అని, మంచి పొజిషన్లు ఉంటారని చెప్పి మేము ప్రూవ్ చేసేటువంటి గొప్ప కులం మేము బీసీలు అందరూ కూడా. అటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి లావణ్యదేవిని ఇవాళ మీరు సస్పెన్షన్ గురి చేశారంటే మీ యొక్క కుసంస్కారానికి దీన్ని బట్టి ఏంటో అర్థమవుతా ఉంది. ఇదే ప్రసాద్ రెడ్డికి స్త్రీల పట్ల, యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉద్యోగినుల పట్ల గౌరవం లేదనడానికి గతంలో ఇన్ఛార్జ్ వీసీగా ఉన్నటువంటి కె సమత గారిని కనీసం ప్రభుత్వం నియమిస్తే ఛాంబర్ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. దళిత ప్రొఫెసర్ కె సమత గారిని వీసీ ఛాంబర్ అవ్వకపోతే ఆ రోజు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు ప్రశ్నిస్తే అప్పుడు ఎట్టకేలకు ఆమె.
ఛాంబరు ఆ యొక్క వీసీ వారు ఇవ్వడం జరిగింది. అంటే ఈ వీసీ ప్రసాద్ స్టీఫెన్కి మహిళా అధికారుల పట్ల ఏ విధంగా గౌరవం ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అలాగే ఫైనాన్స్ ఆఫీసర్ వనజారాణి గారు, ఆమె వీళ్ళు కావాల్సినటువంటి బిల్లులన్నింటికి సంతకం పెట్టట్లేదని చెప్పి, ఆడిట్లో ఆవిడ అడ్డంగా మారిందని చెప్పి ఆవిడని సాగనంపేశారు వనజారాణి గారిని. ఏమి వీసీ ప్రసాద్ రెడ్డి ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని వైసీపీ కార్యాలయంగా మార్చేసిన మాట వాస్తవం కాదా?